ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పిన సినీ నటి రోజా ప్రస్తుతం రాష్ట్రం మారేందుకు సిద్ధంగా ఉన్నారు. ఏపీలో ఉండి ఇక లాభం లేదనుకున్న రోజా తమిళనాడు రాజకీయాల్లో రాణించేందుకు సై అంటూ ఉన్నారు. 2026 తమిళనాడు రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు రోజా రెడీ అవుతున్నారు. తెలుగు రాష్ట్రంలో ఇక టీడీపీ జనసేనలో చేరితే ఉన్న పరువు కాస్త పోతుందని భావించిన రోజా తమిళనాడుకు జంప్ కావాలి అనుకుంటున్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వైరల్ అవుతూ ఉన్నాయి. అలాగే కోలీవుడ్ టాప్ హీరో విజయ్ స్థాపించిన తమిళ వెట్రి కళగంలో రోజా చేరుతారని ప్రచారం జరుగుతోంది. 2026 అసెంబ్లీ ఎన్నికల్లో విజయ్ పార్టీ పోటీ చేస్తుందని ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఎన్నికలకు సమయం ఇంకా ఉండడంతో విజయ్ పార్టీలో చేరి రోజా కీలక స్థానం నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. రోజా తమిళనాడు రాజకీయాల వైపు చూసేందుకు నగరి నియోజకవర్గ ప్రతికూల ప్రభావాలే కారణమని తెలుస్తోంది. సొంత పార్టీ నేతలే రోజాకు వ్యతిరేకంగా నడుచుకున్నారు. ఆమెను ఎమ్మెల్యేగా దించేయాలి అనుకున్నారు. అనుకున్నట్లే అంత పని చేశారు. ఇంకా ఆ సీటు కూడా దక్కనివ్వకుండా చేశారు. ఇదంతా చూసి విసిగిపోయిన రోజా ఇక పార్టీలో చేరడం వేస్ట్, ఆ పార్టీలో ఉండడం వేస్ట్ అనుకుంటున్నట్లు సమాచారం. అలాగే తమిళనాడులోని విజయ్ పార్టీలో చేరి క్రియాశీలక పాత్ర పోషించేందుకు రోజా రెడీ అవుతున్నట్లు కోలీవుడ్ వర్గాల్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి.